ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
చూస్తున్నామండి, ప్రతిసారి ధర్మ మహేష్దే తప్పు ఉంది అని చెప్పేసి, కాకాని ఫ్యామిలీదే అలానే ఉంది అని చెప్పేసి ఫ్యామిలీని కూడా తీసుకొచ్చారు. ఇంతకుముందు గిస్మత్ మండిని తీసినప్పుడైతే మా బేబీ మహేష్ బేబీ అని చెప్పొచ్చిన తను ఇప్పుడు ఎందుకు నా బేబీ గిస్మత్ మండి నా పేరు మీద రాయాలి అని చెప్తుంది?
అది మనకి తెలియదండి. నాకు తెలిసిన సబ్జెక్ట్ ఏంటంటే వాళ్ళిద్దరికీ ఏ ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళు మీడియాకి ఎక్కారు. మీడియా వాళ్ళు మీడియాకి ఎక్కడం అంటే Gautami Chowdary అనే ఆవిడ మీడియాకి ఎక్కింది.
ఉమ్.
మీడియాకి ఎక్కడం ఎక్కడం ఆలస్యం ఒక ఇద్దరు లేడీ, ఒక ఉమెన్ మీద, ఇద్దరు అమ్మాయిల మీద, Rithu Chowdary లేదంటే ఇంకొక యాక్ట్రెస్ మీద ఫాల్స్ ఎలిగేషన్స్. ఎందుకంటే రెండు వీడియోస్ని తీసుకొని కట్ చేసిన వీడియోస్, ఆ వీడియోస్లో కారిడార్లో నడుస్తున్న వీడియోస్, ఒక చోట లిఫ్ట్లో వస్తున్న వీడియోస్ తీసుకొచ్చి వాళ్ళిద్దరూ ఇట్లా సెక్షువల్గా వాళ్ళు ఇట్లా కలిశారు, లేదంటే ఇంకో ఇంకొక డెరోగేటరీ కామెంట్స్ అనేవి చేసింది, వాళ్ళని తిట్టింది. ఈ రకంగా ఇది చేసినప్పుడు ఆవిడకి కా ఏం కావాలి మీకు మీడియాలో దేనిలోకి దేనికి వచ్చారు, మీకున్న ఇష్యూ ఏంటి, పెద్ద సమస్య ఏంటి? ఎందుకంటే ఈ రోజుల్లో ఏదో ఫాల్స్ నేరేటివ్ తీసుకొని మీడియా ఛానల్స్లోకి వచ్చి గబుగబు చేసి మీడియాని ఒక బ్లాక్మెయిల్ టూల్ లాగా వాడుకుంటున్నారు క్రిమినల్స్ అనేవాళ్ళు.
ఉమ్.
మీడియా ఛానల్స్ ఏంటి, వచ్చిన ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో వాళ్ళకి ఏదో ఒకటి న్యాయం చేయాలి అనే మూడు ఇదిలో వాళ్ళు ఉంటున్నారు. కానీ వాళ్ళు వాళ్ళ మోటివ్ ఏంటనేది వాళ్ళు చూడలేకపోతున్నారు కదా, వాళ్ళు చూపించినవన్నీ కూడా నిజమే అనుకుంటున్నారు.
ఉమ్.
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే బయట మీడియా ఛానల్స్కి వెళ్ళే ముందు ఈ యొక్క ఫాల్స్గా ఈ యొక్క ఏఐ యూస్ చేసి, లేదంటే కనుక కొన్ని కొన్ని ఆడియో టైప్స్ని ట్యాంపర్ చేసి వీళ్ళకు ఉన్న టెక్నాలజీతో, ఇప్పుడు రోజు మనం ఇద్దరం కాన్వర్జేషన్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి అవును కాదు అంటాం, ఆ యొక్క వర్డ్స్ని తీసుకెళ్ళి డైలీ రెగ్యులర్ కాల్లో ఏదైతే రికార్డింగ్ ఉంటుందో దానిలో ప్యాచ్ చేస్తున్నారు.
ఉమ్.
అవి ప్యాచ్ చేసి ఫుల్ ఆడియో చేసి నువ్వు బయట పడుకున్నావు అంటే అవును అంటే దాన్ని అట్లా ఒక క్లియర్ ఆడియో ఇమేజ్ లాగా చేసి దాన్ని తీసుకెళ్ళి కూర్చోబెట్టుకొని దాన్ని ఇంకొక వీడియో అటాచ్ చేసి తీసుకొని వెళ్ళి ఫాల్స్ నేరేటివ్ అనేది చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
ఉమ్.
దీనిలో ఎక్కువగా సెలబ్రిటీసే ఉంటున్నారు క్లియర్గా చూసుకుంటే. ఇంతకుముందు పాతలో పాత ఇంతకుముందు వచ్చిన కేసుల్లో కూడా కొన్ని కేసులు అలాంటివే ఉన్నాయి. అవన్నీ స్టడీ చేసిన తర్వాత నీకున్నది ఈవిల్ మోటివ్ ఉంది, నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే నీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ప్రపంచానికి ఏది స్టేట్ మొత్తం ఊగిపోయే ఇష్యూ ఏం లేదు అక్కడ. సో మీకున్న చిన్న చిన్న ప్రాబ్లమ్సే కొన్ని వేల మందికి కోర్టుల దగ్గర డైవర్స్ కోసం ఇలాంటి ఈ యొక్క సివిల్ సూట్స్ వేసుకుని న్యాయంగా రావాల్సిన వాళ్ళ ఆస్తులు ఏమున్నాయో కోర్ట్స్ నుంచి తీసుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి. ఇంకా చాలామంది లైన్లో ఉన్నారు.
ఉమ్.
మీరు కూడా అక్కడికి వెళ్తే కరెక్ట్. లేదంటే మీకు అక్కడికి వెళ్ళడం ఇష్టం లేకపోతే మీ యొక్క కమ్యూనిటీ, మీ కమ్యూనిటీ ఏంటో కమ్యూనిటీలో ఉన్న పెద్ద మనుషులను కూర్చోబెట్టి, లేదంటే కుటుంబ సభ్యులను కూర్చోబెట్టి కొంచెం మాట్లాడుకుంటే సెటిల్ అయిపోయిద్ది అని చెప్పాం మనం.
ఉమ్.
చెప్పినందుకు ఆవిడ ఈ యొక్క డెరోగేటరీ స్టేట్మెంట్స్ చేయటం, మనుషుల్ని చంపుతానంటాం, ఇవన్నీ ఒక లైన్లో స్టార్ట్ అయ్యాయి.
అవును, రీసెంట్గా స్టేటస్లు కూడా పెడుతుంది కదా సార్, లైక్ మెయిన్ వాళ్ళు అంటే కొన్ని కొన్ని బూతులు మాట్లాడుకుంటూ, బోల్డ్గా మాట్లాడు వల్గర్గా మాట్లాడుకుంటూ తన స్టోరీస్లో పెట్టడం కానీ, సో అంటే అలా బెదిరించడం అంటే దేన్ని చూసుకొని అంటారు అసలు?
యా ఇప్పుడు బూతులు, అన్పార్లమెంటరీ వర్డ్స్ అని అందరూ మాట్లాడతారు. ఓకే, మచ్చలు అందరికీ ఉన్నాయి. ఇండియా మొత్తం శ్రీరామచంద్రులు ఎవరు లేరు. ఎవరికైనా ఏదో ఒక ఇష్యూ ఉంటాయి, చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి, ఏ ఒకటి ఉంటాయి. అవి మీడియా మీడియా దాకా తెచ్చి పెంట చేయాల్సిన అవసరం లేదు. ప్రజలకు ఉపయోగపడేది ఏమన్నా ఉంటే చేయొచ్చు. లేదంటే ఏదన్నా రాష్ట్రం నష్టపోతుంది, లేదంటే దేశం నష్టపోతుంది, అసలు ప్రజలు నష్టపోతున్నారు అనే ఇష్యూస్ ఉంటే వీళ్ళు తీసుకొచ్చి చెప్పొచ్చు ఎక్స్పోజ్ చేసి. లేదని అంటే కనుక నీకు వచ్చిన ఏదన్నా ఇంపార్టెంట్ ప్రాబ్లం ఉంటే వెళ్ళి చెప్పచ్చు. అవన్నీ పక్కన పెట్టేసి నువ్వు ఈ రకమైన ఫా ఫాల్స్ ప్రాపగాండా స్టార్ట్ చేసావు. చేసిన క్రమంలో మీరు అడిగిన ప్రశ్న
తనకి ఇష్టం వచ్చినట్టు బెదిరించుకుంటూ
బెదిరించుకుంటూ ఈ క్రమంలో ఆవిడికి నచ్చలా, మిమ్మల్ని చంపుతాను, వాళ్ళని చంపుతాను, ఇప్పుడు నాకు వార్నింగ్ ఇవ్వడం, నా ఫొటోస్ పెట్టడం. ఆవిడ్ని మనం చెప్పింది ఏంటి, మీరు ఇంతకుముందు క్యాసినోలో కనిపించారు అని అంటే నాకు అసలు అలవాటే లేదు, నేను అటు బాగానే పోలేదు అంది. నిన్న లైవ్ ఇచ్చి ఏం చెప్తుంది, మా ఫాదర్ డబ్బులు, లేదంటే నా డబ్బులు నేను పోగొట్టుకుంటా, ఆడుకుంటా, లేదంటే తాగుతా, లేదంటే కొన్ని చోట్ల కొన్ని వీడియోస్లో ఏం చెప్పింది, అవును పెళ్ళైన తర్వాత నలుగురితో సంబంధం ఉండదు, నీ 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 సంబంధాల గురించి నేనేం మాట్లాడలా, నువ్వు తాగి ఈ యొక్క గ్యాంబ్లింగ్ ఆడావు ఒక క్యాసినోలో అనేది చెప్పాం. తర్వాత ఆవిడ నోటితో ఆవిడే ఇవన్నీ ఒప్పుకుంది, అవును ఆడతాను అని. తప్ప అంటే తప్పు కాదంటున్నా. సో ఇంకా పర్సనల్గా నువ్వు వెళ్ళావు కాబట్టి పర్సనల్గా అనాలిసిస్ చేస్తున్నా. ఎవరికైనా ఫ్రీడమ్ ఉంటుంది, కానీ ఇల్లు ఒక ఫ్యామిలీ, ఒక ట్రెడిషనల్ ఫ్యామిలీలో పెళ్లి చేసుకున్నప్పుడు అవన్నీ కొన్ని కొన్ని మ్యూచువల్ రెస్పెక్ట్ ఇచ్చి పుచ్చుకోవాలి. ఆ యొక్క ఇంట్లో ఉన్న కండిషన్స్కి తగ్గట్టుగా మనం బిహేవ్ చేయాలి. నీ వల్ల కావట్లేదు, నువ్వు వాళ్ళతో సర్దుకోలేకపోతున్నావు, పెద్దల మాట విన వింటలేదు, నీకు అత్యాశ ఎక్కువైపోయింది, ఆస్తి ఎక్కువ కావాలి. కోర్టుకు వెళ్తే సమంగా నీకు ఏ న్యాయంగా రావాలో అవే ఇచ్చిద్ది. ఏది కోర్టుకు వెళ్తే డైరెక్ట్గా జడ్జి గారిని అడగలేవు, నాకు ఎంత కావాలి, పది కోట్లు ఎక్స్ట్రా కావాలని అడగలేవు. సో నీకున్న మోడమ్ ఏంటంటే మీడియా దగ్గరికి వెళ్ళి నాకు అన్యాయం జరిగిందని అబద్ధం చెప్పి ఏ ఒక నాలుగు వీడియోలు తీసుకెళ్ళి ఇస్తే కనుక వాళ్ళు వేసుకుంటారు. తర్వాత వీళ్ళు కాళ్ళబేరానికి వస్తారు, ఎందుకంటే పొరుగు గల ఫ్యామిలీ వీళ్ళు, మీ వీళ్ళది పొరుగు గల ఫ్యామిలీనే. కానీ డబ్బు అనే ఈ యొక్క మైండ్లో ఇష్యూ ఏం చేసిందంటే ఈ యొక్క పొరువును దాటి వెళ్ళిపోయింది ముందుకు. పొరువు ఉంటే అంత పోతే అంత పది కోట్లు ఎక్కువ వస్తుంటాయని నువ్వు మీడియా ఎక్కావు, వాళ్ళ పొరువు తీసావు, అది జరిగింది. అది మనం ముందుగానే చెప్పాం, రెండు ఫ్యామిలీ పరువులు పోతాయి, ఇంట్లో ఏమన్నా ఉంటే సెటిల్ చేసుకోండి, రోడ్డు మీదకి వచ్చి దరిద్రం పెట్టకండి.
అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కూడా తనకు సపోర్ట్ చేస్తున్నారు కదా సార్. ఇప్పుడు మీడియా ముందు కంటే తను ఒక్కతే రావాల్సింది, కానీ వాళ్ళ ఫ్యామిలీ అంటే ఫాదర్ కానీ మదర్ కానీ
వస్తారు, మరి రాకుండా వాళ్ళ వాళ్ళ మదర్ ఫాదర్ రాకుండా ఎట్లా ఉంటారో వస్తారు, దాన్ని కాదు. అలా మదర్ ఫాదర్ కాకుండా ఇంకా కొత్త ఎక్స్ట్రా పర్సన్స్ లేదంటే TV5 Murthy గారు రావటం, లేదంటే ఇంకోటి ఇంకోటి దాన్ని ఇంకా ప్రొలాంగ్ చేయటం, వాళ్ళని సదిరి చెప్పాల్సిన మూర్తి గారే దానిలో ఇంకా పెట్రోల్ పోసి అగ్గిరా చేసినట్టు చేయటం, వాళ్ళ ఇంట్లో వీడియోలు చేయటం, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయటం, ఇవన్నీ సైమల్టేనియస్ వన్ బై వన్. అసలు మొదటి రోజే ఈ అమ్మాయి కామ్ అయిపోయి ఉంటే అదే కదా మీ నేను నేను చెప్పింది నా ఫస్ట్ వీడియోతో, ఇప్పుడే వెళ్ళిపో. ఎందుకంటే నువ్వు ఇంకోటి గురించి మాట్లాడినప్పుడు నీ గురించి కూడా అందరు మాట్లాడతారు, నిన్ను బయటేస్తారన్నా అదే బయటేస్తారు. బయటేసరికి ఏమైంది, ఇప్పుడు నలుగురు పేర్లు వచ్చి ఆ నలుగురు ఇంకో ముప్పై మంది పేర్లు చెప్తారు. ఇటు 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 మొత్తం సర్వనాశనం అయిపోద్ది. ఇక్కడ ఏంటంటే సొసైటీలో ఇక దావాళంలాగా అంటుకొని ముందుకు పోతుంటుంది, నాకు తెలుసు ఇది. అందుకే డే వన్ రోజు చెప్పే కామ్గా ఏదన్నా ఉంటే పరిష్కరించుకొని వెళ్ళిపోండి.